ఈ ఇవండి ఏం పేరమ్మా నీ పేరు ముస్తఫా ఏం చదువుకుంటున్నా ఏంటి డిగ్రీ బిఎస్సీ ఫిజిక్స్ మెకానికల్ కాదా ఎందుకంటే నువ్వు మెకానికల్ అనుకుంటున్నాను ఎందుకంటే ఇది ఎందుకు చేయించావులాగా టైర్ తిరిగి వెనక్ కాదు ఇది ఇది ఫోల్డింగ్ ఇలాగ ఎందుకు చేయించో అని అడుగుతున్నాను దీనికి సంబంధించి ఒక సిస్టమే ఉంటుంది మొత్తం అంతా నెంబర్ ప్లేట్కి ఎందుకు తీస్తావు ఎందుకు ఎందుకు తీయించేసావు బండి ఫ్రెండ్దా మీ ఫ్రెండ్ ఏమన్నా చైన్ స్నాచింగ్ కానీ లేకపోతే గంజాయి కానీ అటువంటి అయినా చేస్తాడా లేకపోతే ఏమన్నా స్మగ్లింగ్ అని అని చేస్తాడా మరి ఎందుకు మరి దీన్ని ఇలా నెంబర్ ప్లేట్ ఎందుకు ఇలా పోల్డింగ్ చేసుకుంటారు మీరు ఇది లూజ్ కాదు మీరు కావాలని ఏంచింది ఇది దీనికి సెపరేట్గా ఒక అదిగో చూడు ఇలారా ఇలారా అక్కడ నుంచి ఇది ఇప్పుడు ఈ బండి ఉందా ఈ సిస్టమ్ ఉందా ఇలాగా ఈ సిస్టమ్ ఇటువంటి సిస్టమ్ దానికి ఉంటుంది మొత్తం అంతా అదంతా తీయించి మీరు కావాలని ఇది వేయించారు ఇలా వేయించు మీరు మళ్ళీ ట్రిపుల్ రైడింగ్ వచ్చారు ఎవరు లేడీస్ ఇద్దరు లేడీస్తో నువ్వు వచ్చావు మళ్ళీ ఇది ఏంటిది ఇది వైలేషను నెంబర్ ప్లేట్ వైలేషను నెక్స్ట్ ఈ గంజాయి బ్యాచ్ కానీ లేకపోతే చైన్ చైన్ స్నాచింగ్ బ్యాచ్ కానీ వాళ్ళు మాత్రమే పెట్టుకుంటారు ఇటువంటి మిర్రర్స్ ఏది మిర్రర్స్ మిర్రర్స్ కూడా లేవు అది సరే కానీ ఎందుకని నీకు లైసెన్స్ ఉందా లేదా చెప్పి నాకు లైసెన్స్ పాన్ కార్డ్కి అప్లై చేయమన్నారు పాన్ కార్డ్కి అప్లై చేయమన్నారు ముందుగా వయసు ఎంత పాన్ కార్డ్ పాన్ కార్డ్ ఓకే లైసెన్స్కి ఏంటి ఇప్పుడు సంబంధం పాన్ కార్డ్కి లైసెన్స్ ఏంటి ఆధార్ కార్డు ఉంటే చాలుగా అక్కడ మొత్తం బ్యాంక్ మొత్తం ఇప్పుడు ఎంత వయసు అంత ట్వంటీ నైన్టీన్ నైన్టీన్ ఇయర్స్ అంటే నీకు లైసెన్స్ ఇవ్వడానికి కంప్లీట్ అయిపోయింది ఎయిటీన్ ఎయిటీన్ కంప్లీట్ అయితే అయినట్టే మీ దగ్గర ఆధార్ కార్డు ఉంటే స్లాట్ బుక్ చేసుకుని లైసెన్స్ తెచ్చుకోవచ్చు కానీ లైసెన్స్ కూడా లేదు ఈ దగ్గర నెక్స్ట్ ఈ నెంబర్ ప్లేట్ వైలేషన్ హెల్మెట్ లేదు ట్రిపుల్ రైడింగ్ మిర్రర్స్ లేవు చెప్పుడు ఏం చేయాలి ఇప్పుడు మిమ్మల్ని ముగ్గురు కూడా పిల్లలే చదువుకునే పిల్లలు మీరు మంచి ర్యాష్గా వస్తున్నాము డ్రైవ్ మా వాళ్ళు ఆపేరు కదా చూశాను కదా నేను నీకు స్లోగా అది ఎందుకంటే నువ్వు కుర్రోడు కదా నైన్టీన్ ఇయర్స్ కుర్రోడికి స్లోగా ఉంటుంది సిక్స్టీ స్పీడ్ రా ఎక్కడ మిల్లీ ఎక్కడ ఏం చేస్తారు మీ మదర్ ఫాదరు కార్పెంటర్ అంటే చాలా కష్టపడతాడు ఆయన రోజు కూలీ ఒక రోజు కూలీ చేస్తే ఇల్లు గడ గడు గడుస్తుంది కార్పెంటర్ నువ్వేమో ఇక్కడ ట్రిబుల్ రైడింగ్ తిరుగుతున్నావు వితౌట్ హెల్మెట్ ఏమవుతారు నీ వాళ్ళు ఫ్రెండ్ ముగ్గురు పడిపోయి ఇప్పుడు నీ ఏజ్ వాళ్ళే కనీసం నువ్వు ఆపగలవు నువ్వు పడితే ఒకవేళ కనుక బండి స్కిడ్ అయితే ఆపలేవు నువ్వు ఈ కాలు చేయరుగుతుంది లేకపోతే ఇంకో తగ్గ తగలవచ్చు ఎక్కడన్నా తగలవచ్చు మరి ఎందుకు మరి ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నావు మినిమం హెల్మెట్ అయినా మెయింటైన్ చేసావా మినిమం హెల్మెట్ కూడా మెయింటైన్ చేయలేదు ఎందుకని ఎందుకని మెయింటైన్ చేయట్లేదు నేను లైసెన్స్ లేదు ఒప్పుకుంటాను పోన్లే నువ్వు కుర్రోడు ఇంకానే ఏదో క కష్టాల మూలంగా నువ్వు ఏదో లైసెన్స్కి ఇంకా అప్లై చేసుకోలేద చేసుకున్నావు ఓకే నీ బండి నేను వదులుతా కానీ రెండు ఫైన్లు అయితే కొడతాను నీకు నీకు ఫైన్ కొట్టాలంటే చాలా ఫైన్ పదివేలు లైసెన్స్కి వెయ్యి రూపాయలు హెల్మెట్కి వెయ్యి రూపాయలు ట్రిపుల్ రైడింగ్కి దీనికి ఒక ఆరు వందలు ఏడు వందలు ఫైన్ ఉంటుంది ఎన్ని ఫైన్లు కొట్టను నేను నీకు రెండే రెండు ఫైన్లు కొడతాను ఒకటి హెల్మెట్ ఫైన్ ఒకటి ఈ ఫైన్ అది కూడా ఇది మొత్తం అంత ఏదైతే దీని సిస్టమ్ ఉంటుంది వెనకాల ఆ సిస్టం అంటే తెచ్చుకుని మెకానిక్ తెప్పించుకుని దాన్ని బిగించుకుని నెంబర్ ప్లేట్ మళ్ళీ బిగించుకుని వెళ్ళవడం వెళ్తే వదులుతాను నేను రెండు ఫైన్లు కొడతాను నీకు పదిహేను వేసాలు ఇరవై వేసేలు ఫైన్ వద్దు ఆ ఫైన్ కొట్టను నేను నువ్వు చదువుకునే కుర్రోడు కాబట్టి చిన్న ఫైన్లో కొడతాను నేను ఒక పదిహేను వందలు ఫైన్ అవుతుంది ఆ ఫైన్ కట్టుకుని ఇది మొత్తం వెనకాల డూమ్ అంతా చేంజ్ చేసుకుని వెళ్ళాలి ఓకే హెల్మె పేపర్లో అయి చూస్తాను పేపర్లో అయి చూస్తాను తర్వాత నా దగ్గర మొత్తం డాక్యుమెంట్స్ ఉంటాయి దీన్ని ఓకే ముందు తీసి చేంజ్ చేసుకోండి